హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం సోషల్ కంటెంట్ టీఎస్టెట్ పేపర్-1 పేపర్-2 వాళ్ళు చదువుకోవడానికి మోడల్ క్వశ్చన్స్ చూద్దాం ఫ్రెండ్స్. మోడల్ పేపర్-2, భారత ప్రామాణిక రేఖాంశం ఏ 82 డిగ్రీల నుంచి 30 పశ్చిమ రేఖాంశం, బి 82 డిగ్రీల 30 తూర్పు రేఖాంశం, సి 23 డిగ్రీల 30 పశ్చిమ రేఖాంశం, డి 23 డిగ్రీల 30 తూర్పు రేఖాంశం. Answer is B. Sindhu నదికి ఉపనది కానిది? A Jhelum, B Chenab, C Beas, D Kosi. Answer is D Kosi. Kudankulam విద్యుత్ ప్రాజెక్టు గల రాష్ట్రం? A Gujarat, B Rajasthan, C Tamil Nadu, D Kerala. Answer is C Tamil Nadu. Fourth one, అటవీ మరియు గనులకు సంబంధించి పనులు ఈ రంగంలోకి వస్తాయి. ఏ వ్యవసాయ రంగం, బి సేవా రంగం, సి పారిశ్రామిక రంగం, డి వ్యవస్థీకృత రంగం. ఆన్సర్ is a వ్యవసాయ రంగం. ఫిఫ్త్ వన్, ఉదగ మండలంను ఇలా కూడా పిలుస్తారు. A Kodaikanal, B Ooty, C Gulmarg, D Nainital. Answer is B Ooty. ఆరవ క్వశ్చన్, కొరమండల్ తీరం గల రాష్ట్రం? A Tamil Nadu, B Kerala, C Karnataka, D Maharashtra. Answer is A Tamil Nadu. Seventh one, భారతదేశ ద్వీపకల్ప నదులకు ఉదాహరణలు? A Ganga, Sindhu, B Brahmaputra, Teesta, C Narmada, Tapti, D Yamuna, Gomti. Answer is C Narmada, Tapti. ఎనిమిదవ క్వశ్చన్, ఆహార ధాన్యాలలో ప్రధాన ధాన్యానికి ఉదాహరణ? ఏ జొన్నలు, బి రాగులు, సి సజ్జలు, డి గోధుమలు. ఆన్సర్ is D గోధుమలు.
తొమ్మిదవ క్వశ్చన్, జాతీయ ఆహార భద్రత చట్టం చట్టబద్ధం చేసిన హక్కు? ఏ పనిని పొందడం, బి ఆహారం పొందడం, సి విద్యను పొందడం, డి సమాచారం పొందడం. ఆన్సర్ is B ఆహారం పొందడం. 10వ క్వశ్చన్, సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకం రాసింది? A Rachel Carson, B George Orwell, C Amartya Sen, D Ken Saro Wiwa. Answer is A Rachel Carson. 11వ question, 20వ శతాబ్దాన్ని తీవ్ర సంచలనం యుగంగా పేర్కొన్న ఎరిక్ హాబ్స్బామ్ ఒక ఏ తత్వవేత్త, బి రాజకీయ నాయకుడు, సి పర్యావరణవేత్త, డి చరిత్రకారుడు. ఆన్సర్ is D చరిత్రకారుడు. 12వ క్వశ్చన్, నానాజాతి సమితి యొక్క లక్ష్యం కానిది? ఏ తగాదాలను పరిష్కరించటం, బి ఆయుధాల తయారీ తగ్గించటం, సి కార్మిక సంక్షేమం ఆరోగ్యం, డి కాలుష్యాన్ని నివారించటం. ఆన్సర్ is D కాలుష్యాన్ని నివారించటం. 13వ క్వశ్చన్, హిందూ మహాసభ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వీరిని ఏకం చేయుటకు పనిచేస్తుంది. ఏ ముస్లింలను, బి హిందువులను, సి క్రైస్తవులను, డి భారతదేశంలోని అన్ని మతాలను. ఆన్సర్ is B హిందువులను. భారత రాజ్యాంగ రచన సంఘం యొక్క chairman? A Jawaharlal Nehru, B Sardar Patel, C doctor BR Ambedkar, D doctor Babu Rajendra Prasad. Answer is C Ambedkar. 15వ question, భారత రాజ్యాంగ మౌలిక స్వరూపంలోని ముఖ్యమైన అంశం కానిది? ఏ రాజ్యాంగ అధికేత, బి పరిపాలనలో రాచరికం, సి ప్రాథమిక హక్కులు, డి ప్రజాస్వామ్య తరహా ప్రభుత్వం. ఆన్సర్ is B పరిపాలనలో రాచరికం. 16వ క్వశ్చన్, ఎలక్టోరేట్ అనగా? ఏ మహిళా ఓటర్లందరూ, బి పురుష ఓటర్లందరూ, సి ఓటర్లందరూ, డి ప్రజలు అందరూ. ఆన్సర్ is C ఓటర్లందరూ.
17వ క్వశ్చన్, మొదట పంచవర్ష ప్రణాళిక కేంద్రీకరించిన రంగం? ఏ వ్యవసాయ రంగం, బి పరిశ్రమలు, సి స్వలంబన, డి సేవా రంగం. ఆన్సర్ is a వ్యవసాయ రంగం. 18వ క్వశ్చన్, మన రాజ్యాంగంలోని 356వ ఆర్టికల్ దేనికి సంబంధించినది? ఏ సుప్రీంకోర్టు న్యాయమూర్తి నియామకం, బి రాష్ట్రపతి పాలన, సి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ, డి రాష్ట్రాల విభజన. ఆన్సర్ is B రాష్ట్రపతి పాలన. 19వ క్వశ్చన్, చెర్నోబిల్ అణు కర్మాగారం గల దేశం? A USA, B Great Britain, C USSR, D Canada. Answer is C USSR. 20వ question, police చర్య వల్ల భారతదేశంలో కలిసిన స్వదేశీ సంస్థానం? Kashmir, A B Junagadh, C Hyderabad, D Travancore. Answer is C Hyderabad. Friends, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మోడల్ పేపర్తో మేము ముందుంటాం. Please do subscribe. Thank you. జై హింద్.